ఎవరికైనా సరే జాతకంలో వివాహ జీవితంలో వివాహం అవ్వాలంటే చాలా అడ్డంకులు వస్తాయి. ప్రతి పనిలో సమస్య ఎదురవుతాయి. అప్పుడు వివాహం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి ఏర్పడి వివాహం ఆలస్యం అవుతుంటే ఏం చేయాలంటే ఈ చిన్న పరిహారం చేయండి. సోమవారం వ్రతం ఆచరించాలి. అంటే వరుసగా పదహారు సోమవారాలు ఉపవాసం పాటించాలి. అది శ్రావణ మాసం కానీ కార్తీక మాసంలో కానీ చేస్తే మంచిది. ప్రతి సోమవారం సోమవారం ఓ శివునికి పార్వతీదేవికి గంగాజలంతో అభిషేకం చేయించి శివునికి పార్వతిని పూజించడం వల్ల వివాహం త్వరగా అవుతుంది. మనకు తగ్గ మంచి జీవిత స్వామి భాగస్వామి కూడా వస్తారు. కాబట్టి ఇలా ఈసారి ఇది ఒకటి మనం చెయ్యండి. ఈ పరిహారం పాటించడం వల్ల స్త్రీలకు మంచి భర్త అనేది లభిస్తారు.